హాయ్ అండి అందరికి. ఈ రోజు పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్ళాను. తీసుకెళ్ళడమే నా తప్పైంది. ఎందుకు వీడియో లాస్ట్ వరకు చూడండి.
మా
ఆయన ఊళ్ళో లేనప్పుడు లేదంటే కొంచెం బిజీగా ఉన్నప్పుడు ఎక్కడికి తీసుకెళ్లరు కదా, పిల్లలు ఏదో మిస్ అవుతున్నారని నాకు అనిపిస్తే నేనే తీసుకొని వెళ్ళిపోతానమాట. వాళ్ళకి నచ్చింది కొనిపిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి వెళ్తా ఉన్నాము. ఏం చూపించినా మాకొద్దు మాకొద్దు అన్నారు. ఫైనల్ గా మంచూరియాను నూడిల్స్ తింటా అన్నారు. మీరు అనుకోండి ఫాస్ట్ ఫుడ్ పిల్లలకి పెట్టకూడదు, హెల్త్ కి మంచిది కాదు అని చెప్పేసి.
మళ్ళీ
నాకు కూడా తెలుసండి, మేమేం రోజు తినము, వారానికి ఒకసారి కూడా తినము, ఎప్పుడో 2-3 వారాలకు ఒకసారి తింటాం కాబట్టి అంత ఇబ్బంది ఏం లేదు. ఇదంతా బానే ఉంది. తిన్న తర్వాత మార్కెట్ దగ్గరకు వచ్చాం, కూరగాయలు ఏమైనా తీసుకుందామని. నేను అక్కడ బేరాలు ఆడడం చూసి చిద్వి ఏంది మనం ఇట్లా తయారయ్యామని చెప్పేసి అంటున్నాడు.
అట్టానే పేరు సేమ్ నీలానే.
నేను మరీ అంత చీప్గా ఏం అడగను.
అంత చీప్. ఇప్పుడు 5 10 రూపీస్ అంటే 5 రూపీస్ వేరే ఆడవుగా. చీప్ అన్నట్టు చీప్ కాదా మరి?
వాడి ముందు బేరాలు ఆడటమే నా తప్పయింది, అనవసరంగా తీసుకెళ్ళాను. కూరగాయలు నేను తర్వాత వచ్చి కొనుక్కున్నా బాగుండేది, ఏం ఇట్లా మాట్లాడుతున్నావు అని. నేను ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళతో హోంవర్క్ చేయించి నా పనులు అయితే స్టార్ట్ చేశాను.
ఇండు.